హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములండి. అందరూ గృహంలోకి చేరుకున్నారా? క్షేమముగా ఉన్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు ఎలా గడిచిందండి మీ అందరికీ? మనము కొన్ని కొన్నిసార్లు చాలా సంతోషంగా గడిపే రోజులు ఉంటాం. కొన్ని కొన్నిసార్లు చాలా బాధాకరమైన రోజుల్లో జీవిస్తూ ఉంటాం. కొన్ని విషయాలు మనకు సంతోషాన్ని తెస్తే కొన్ని విషయాలు మనకు బాధను తీసుకురావచ్చు. సంతోషమైన క్షణాల్లో ఉన్నప్పుడును, బాధతో కృంగిపోయిన క్షణాల్లో ఉన్నప్పుడును మనలో మన జీవితంలో ఎన్నటికీ మారని విషయం ఏంటంటే అది ప్రభు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. ఆ నిరీక్షణే మనల్ని బ్రతికిస్తున్నది. ఆ నిరీక్షణే మనల్ని రేపటి కొరకు, రేపు ఎదుర్కొనబోయే సవాళ్ళ కొరకు సిద్ధపరుస్తున్నది. ప్రభు యందు విశ్వాసము, ఆయనే మన కోట, మన ఆశ్రయ దుర్గము, మనం పరిగెత్తి దాగుకొనగలిగిన మన ఆశ్రయపురము. అదే కదా మనందరి విశ్వాసము. లేదంటే మనం ఏ పాటి వారము? మన సామర్థ్యత, మన బలము, మన జ్ఞానము ఏ పాటిది? కేవలం అంటే కేవలము అది ఆయన కృప మాత్రమే కదా. అందుకే హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని, ప్రభువా నీవే నా ఆశ్రయమయ్యా, నా కొండ కోట, నా బలమైన దుర్గము తండ్రి అంటూ ప్రభు పాద సన్నిధిలో మోకరిల్లుదాం. కృతజ్ఞత కలిగిన హృదయముతో ఈ దినమంతటిని పట్టించి, మన యొక్క కష్ట సమయాలను పట్టించి, మన యొక్క నష్టముల గురించి, మన యొక్క సంతోష సమయముల గురించి, మనము ఇంకా ఏ విషయాలు అసంపూర్ణంగా ఉన్నామో వాటన్నింటి గురించి, మన లోపములు అన్నీ ఎరిగిన తండ్రికి మొరపెట్టుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడ, బంగారు పాదముల వాడ మీకు స్తోత్రములు స్తోత్రము. అల్ఫా ఒమేగా అను దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మారని దేవా నీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రమయ్యా. ఈ దినమంతటిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. క్షేమమును దయచేసావు ప్రభా. పొంచి ఉన్న ఎన్నో ప్రమాదాల నుంచి ప్రభా విడిపించి ఉన్నావు, కాపాడి ఉన్నావు తండ్రి. మీకు వందనాలు ప్రభు. నా జ్ఞానము నా సామర్థ్యత కాదు కానీ ప్రభు కేవలము నీ కృపయే అయ్యా. అందుకే ప్రభు ఈ జీవితము మీది ప్రభు, ఈ జీవితం మీద సర్వ హక్కులు మీవే తండ్రి. నా జీవితంలో ప్రతి క్షణాన్ని ప్రభ మీరు లీడ్ చేయండి. మీ తోడు మీ యొక్క బలము నాకు అనుగ్రహించుకుంటే నేను ఏమీ కూడా చేయలేను ప్రభ. నేను ఒట్టి వారము తండ్రి అని ప్రభ నీ సన్నిధిని సాగిలపడి వారి యొక్క హృదయ స్థితిని అంతటిని ప్రభ మీ సన్నిధిని కుమ్మరిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయి దేవా నీకు స్తోత్రం ప్రభు. అడిగిన వాటినెల్లా ప్రభు యేసయ్య మేము పొందుకున్నామని విశ్వాసముతో అడుగుతున్నాము తండ్రి. మీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు యేసయ్య, లేవనెత్తండి ప్రభ. యెహోవా రాఫా అను ఘనమైన నామమును వారికి పరిచయము చేయండి ప్రభా. నీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి.
అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయండి ప్రభా. వారి కాడి వారి మీద దాస్యత్వం నుంచి తీసివేయండి ప్రభువ. వారిని విడుదల దయచేయండి, స్వతంత్రము వారికి దయచేయండి రాజా. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభా. మీ కాపుదల లేకుంటే ప్రభా క్షేమంగా మేము తిరిగి రాలేమయ్యా. మీ దూతలను తండ్రి కావలి ఉంచి మార్గమును సరాలము చేసి క్షేమమును దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. ఆత్మీయ జీవితంలో తండ్రి శోధనల వల్ల పడిపోతూ ప్రభా నీ దగ్గరికి రావడానికి మరలా సిగ్గుతో, గిల్టీ ఫీలింగ్తో ఎంతమంది అయితే ప్రభా వెనకడుగు వేస్తున్నారు, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటాను తండ్రి. ఎన్నో ఫోన్ కాల్స్, నేను పడిపోయాను, నేను మరలా దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, నేను ఈ శోధన ఎలా జయించాలని ప్రభువ అయ్యా సహాయం చేయండి ప్రభా. వారి హృదయ స్థితిని ఎరిగిన దేవా వారిని లేవనెత్తండి ప్రభా. అటు బలహీన స్థితి నుంచి ప్రభు యేసయ్య వారిని విడిపించండి. మీరు ఈ లోకంలో జయించినారు కనుక మాలోను మీ యొక్క ఆత్మ ఉన్నదని ఎరిగి ప్రభు జ్ఞానము గలవారమై ప్రభా యుద్ధ రంగంలో పోరాడు సైనికుని వలె ప్రభు ఆత్మీయ జీవితంలో పోరాడు భాగ్యమును దయచేయండి. తెలివిని, జ్ఞానమును, చురుకుదనాన్ని, ధైర్యాన్ని దయచేసి ఆత్మీయ జీవితంలో స్థిరంగా నిలబడగలిగే భాగ్యమును దయచేయండి తండ్రి. స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారి యొక్క కెరియర్ను ప్రభా మెండుగా బ్లెస్ చేయండి తండ్రి. అనేకులకు మాదిరికరంగాను ప్రభా నీకు సాక్షికరంగాను వారిని నిలబెట్టండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ తోడుగా నడిపించండి. అకాడమిక్స్ ఎగ్జామ్స్ ఇంకా జరుగుతున్నాయి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా యేసయ్య ప్రార్థన అవసరతలు అడిగిన వారిని సహాయం చేయండి ప్రభా. మీ జ్ఞానంతో మీ యొక్క తెలివితో వారిని నింపండి ప్రభా. మంచి రిజల్ట్ దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలు ప్రభా వివాహంలో కొరకు తండ్రి యేసయ్య ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు ప్రభా యేసయ్య. అయ్యా మీ చిత్తము కొరకు కనిపెట్టుకుని ఉన్నారు ప్రభా. నిజముగా ప్రభా అటువంటి బిడ్డలను ప్రభా మీరే వారి యొక్క గృహము క్రీస్తును బండ మీద కట్టుకున్నట్లుగా స్థిరపరచండి. మీ చిత్తంలో వారి వివాహంలో జరిపించి ఘనమైనదిగా వారి జీవితంలో నిలపండి తండ్రి. తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, అయ్యా ఆశీర్వదించండి ప్రభు. వృద్ధాప్యం వలన వచ్చిన బలహీనతల వల్ల ప్రభు కృంగిపోకుండా అనేకులకు మాదిరికరముగా మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి ప్రభు. తల్లిదండ్రులకు లోబడి హృదయాన్ని దయచేయండి ప్రభు. ఈనాడు అనేక మంది బిడ్డలు తమ తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతూ సరైన చదువులు చదువుకొనుకున్న ప్రభు నెగ్లెక్ట్ చేస్తూ వారి జీవితంలో తండ్రి యేసయ్య మరి టీవీలు చూస్తూను, సెల్ ఫోన్లకు బానిసలుగా ఉంటూను, గేమ్స్ చూస్తూను సైకలాజికల్ గా ప్రభు యేసయ్య సాతాను వారి మీద దాడి చేస్తుండగా ప్రభా చిన్న బిడ్డల మీద ఉన్నటువంటి సాతాను కాడిని విరగొట్టండి ప్రభా. తల్లిదండ్రులకు లోబడి హృదయం వారికి దయచేయండి ప్రభా. మీ కొరకు నైనా ప్రభా ఒక మంచి జనరేషన్ తయారవునట్లుగా ప్రభా మీ యొక్క భయభక్తుల్లో వాళ్ళు ఎదుగుటకు తల్లిదండ్రులకు కూడా జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఆ విధంగా పెంచుటకు ప్రభా వారిని బలపరచండి. అవసరమైతే బిడ్డలను శిక్షించడంలో ప్రభు యేసయ్య వారికి జ్ఞానం దయచేయండి. బిడ్డలు లేని వారే అనేకమైన ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభు. అనేక మందిని ప్రభు యేసయ్య పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలను బాధ పెడుతున్నాయి ప్రభు. అటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదలను దయచేయండి ప్రభు. వారి గర్భములను తెరవండి ప్రభు. మీకు అసాధ్యమైనది లేదని ప్రభు యేసయ్య.
మా కాలగతులను ఒకరి గర్భము మూయబడుటయు తెరవబడుటయు మీ వశంలో ఉన్నదని ప్రభు. మీ యొక్క మహోన్నతమైన నామము అటు స్త్రీలకందరికీ పరిచయం చేయండి. వారి కన్నీటిని స్తుతి వస్త్రముగా మార్చండి ప్రభు, నాట్యముగా మార్చండి ప్రభు. మీ కొరకు తండ్రి సాక్ష్యముగా హన్నా వలె వారిని నిలవబెట్టండి తండ్రి. కుటుంబ కలహములతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభు. ఆ భర్తలు తాగుడుకు బానిసలైపోయినారని కొందరు స్త్రీలు, అయ్యా పరస్త్రీ వ్యామోహంలో పడి ఉన్నారని కొందరి సహోదరులు ప్రభు. బిడ్డల పట్ల ఏమాత్రం బాధ్యతగా లేకుండా వచ్చిన ధనమంతా కూడా వ్యయపరుస్తున్నాడని కొందరు అయ్యా ఎంతో కన్నీరు కారుస్తున్నారు ప్రభు. నిజంగా అటువంటి పురుషులందరినీ ప్రభు మీ యొక్క పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను అయ్యా. సహాయం చేయండి, సహాయం చేయండి. కాడి నుంచి వాడికి విడుదల దయచేయండి, వేసే సాంగత్యం నుంచి విడిపించండి ప్రభా. వారి యొక్క మురికి హృదయాన్ని ప్రభా, కఠిన హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని, శుద్ధ హృదయాన్ని వారికి దయచేసి ప్రభా వారి కుటుంబములను ప్రభా కట్టండి. ప్రతి పురుషుడు మీకు మాదిరిగా తన భార్యను ప్రేమిస్తూ కుటుంబమును చక్కగా ఏలువారి వారి స్వస్థచిత్తులను చేయండి తండ్రి. అనేక మంది స్త్రీలు కూడా మూర్ఖత్వముతో తండ్రి తప్పుదారి పడుతూ భర్తలకు లోబడకుండా అవమానకరమైన పనులు చేస్తూ తమ సొంత చేతులతో తమ సొంత గృహములు పెరికి వేసుకునే అజ్ఞానులు ఉన్నారు తండ్రి. అయా అటువంటి స్త్రీలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. జ్ఞానమును దయచేయండి ప్రభా. ఇంటిని కట్టుకునే జ్ఞానం మీరు స్త్రీకి దయచేసిండగా అట్టి తలాంతులను కాలదోసుకొని ప్రభా కుటుంబమును చిన్న భిన్నం చేసుకొనకుండా బిడ్డల పట్లను, భర్త పట్లను, తల్లిదండ్రుల పట్లను ప్రభా, అత్తమామల పట్లను బాధ్యత కలిగి ప్రభా అయ్యా పరలోకము వలె తన ఇంటిని మార్చుకునే భాగ్యమును జ్ఞానమును ప్రతి స్త్రీకి దయచేయండి ప్రభువ. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయ్యా. కన్నీటితో ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి తండ్రి. వారి హృదయాల్లో క్షమించే గుణాన్ని దయచేయండి, ప్రేమించే హృదయాన్ని దయచేయండి తండ్రి. ఈ సొసైటీలో ఒకరికి మాదిరిగా జీవించవలసిన వారమై ఉన్నామని జ్ఞానము కలిగి ప్రవర్తించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. నశించిపోతున్న అనేక మంది హృదయములను తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క ఆత్మలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా అగ్నిలో నుంచి ఒకరిని లాగినట్లుగా తండ్రి మీ సువార్త చెప్పుట ద్వారా ఒకరిని రక్షించుటకు తండ్రి ఈ లోకంలో ప్రయాసపడే భాగ్యమును నిన్ను నమ్మిన ప్రతి బిడ్డకు అట్టి భారమును దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను అయ్యా కాపాడండి ప్రభా. వారిని యొక్క దయగల హస్తపు చాటున దాయండి తండ్రి. సాతాను వారిని ముట్టకుండా మీ కంచెను వేయండి తండ్రి. ఏది జరిగినను మీరు అనుమతించకుంటే, మీ యొక్క పర్మిషన్ లేకుంటే ఏది కూడా మమ్మల్ని ఏది చేయలేదని ప్రభా. ఏది జరిగినను మిమ్మల్నే స్తుతిస్తున్నాము ప్రభువ. తండ్రి నీకు వందనాలు. నీ సార్వభౌమాధికారానికి మేము సాగిల పడుతున్నాము తండ్రి. పరిచర్య అంతటిని ప్రభువా నూరంతలుగా ఫలింపచేయండి ప్రభువా. మరి ఒకసారి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని కుటుంబాలన్నింటినీ ప్రభా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసురాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఏసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసునామమున సంపూర్ణ జయము. అపవాది క్రియలకు అనంతకాల నాశనము. యేసు నామమునకు ఎల్లప్పుడూ జయము కలుగును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.